నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీ అందరు కూడా ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి. శివరాత్రి అంటే అందరూ ఏం చేస్తారండి? ఉదయాన్నే శివాలయానికి వెళ్తారు, శివుని దర్శించుకుంటారు, అక్కడ శివుడికి అయితే అభిషేకాలు చేస్తారండి, ఉపవాసాలు ఉంటారు, అలాగే జాగారం కూడా చేస్తారు కదండి. రాత్రి అంతా శివాలయంలో కనుక శివపార్వతుల కళ్యాణం కనుక జరిగితే అది కూడా తిలకిస్తారు. ఎక్కువ శివాలయాల కాడ ఏంటంటే శివరాత్రి నాడు జాగారం ఉంటారు కాబట్టి తీర్థాలు కూడా జరుగుతూ ఉంటుంది. ఆ తీర్థంలో కూడా అందరూ తిరిగి వాళ్ళకి నచ్చినైతే కొనుక్కుంటారండి. నేనైతే కనుక ఫస్ట్లో అలాగే చేసేదానండి. కానీ ఒక 5 సంవత్సరాలు పెట్టి నుంచి నేను శివరాత్రి ఎలా జరుపుకుంటున్నాను అన్నది మీకు నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్ కూడా నాకు ఛానల్కి అయితే చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నా ఛానల్ని అయితే యూట్యూబ్ ఇంకొక 10 మందికి అయితే రికమెండ్ అయితే చేస్తుందండి. ఇందుకే నేను శివరాత్రి ఎలా జరుపుకుంటాను అంటే కనుక శివరాత్రికి ముందు వచ్చే ఆదివారం అండి. శివరాత్రి మనకి మాఘమాసంలో వస్తుంది కదండి. అంటే మాఘమాసం ఆదివారం త్రిమూర్తుల వారి పూజ అయితే చేస్తారు కదండి. నేను శివరాత్రికి ముందు వచ్చే ఆదివారం అయితే త్రిమూర్తుల వారి పూజ అయితే జరుపుకుంటానండి. త్రిమూర్తుల వారి పేరు చెప్పిన పిల్లలకి తాంబూలం అయితే ఇస్తాం కదండి. ముగ్గురు పిల్లలకి, వాళ్ళ ముగ్గురు కూడా భోజనం పెడితే మంచిదని నాకైతే ఒకరు చెప్పారండి. నాకు అది నచ్చిందండి. నచ్చిందని చెప్పి నేనేంటంటే నేను తాంబూలం ఇస్తాను కదండి ముగ్గురు పిల్లలకి, వాళ్ళతో పాటు ఇంకా మా ఎదురున్న పిల్లలందరూ కూడా నేను శివరాత్రి నాడు అయితే భోజనం అయితే పెడతానండి. మీకైతే నేను ఫస్ట్ చూపించాను కదండి, పిల్లలు భోజనం చేస్తున్నారు కదండి, అది వచ్చేసి లాస్ట్ టైం తీసిన వీడియో అనమాట. ఇది వచ్చేసి ఒక 5 సంవత్సరాల క్రితం తీసిన వీడియో అండి. ఇక్కడ చూసారా చాలామంది చిన్న పిల్లలు అయితే ఉన్నారు కదండి. అంటే నేను ప్రతి శివరాత్రి కూడా ఇలా పిల్లలకైతే భోజనాలు అయితే పెట్టుకుంటాను అన్నమాట. ఇప్పుడు మీరు ఈ పిల్లలు అయితే చూసారు కదండి. ఈ పిల్లలు అయితే ఇప్పుడు చాలా పెద్దలు అయితే, అంటే చాలా కాదండి, ఇది నేను ఒక 5 సంవత్సరాల క్రితం తీసిన వీడియో అయింది. అందుకే ఈ వీడియో కూడా చాలా అంటే చాలా డల్గా కూడా కనిపిస్తుంది కదండి, బ్లాక్గా. ఇప్పుడు భోజనం చేస్తున్నారు కదా ఈ పిల్లలందరూ కూడా ఇప్పుడైతే ఇంటర్ అయితే చదువుతున్నారండి. ఫస్ట్ మీకు కనిపిస్తారు కదా, తను వచ్చేసి మా చిన్న అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే చదువుతున్నారండి. ఇందులో ఒకళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఇంటర్ చదువుతున్నారండి. ఒకరు వచ్చి 10th అనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ వడ్డిస్తుంది కదా పాప, తన పేరు వచ్చి తేజ అనమాట. అది వచ్చి ఇప్పుడు బీటెక్ అయితే చేస్తున్నాను మా పెద్ద అబ్బాయి తను. ఈ వీడియో చూస్తే కనుక నాకు భలే అనిపించింది. వీళ్ళందరూ ఎంత చిన్న పిల్లలా, ఇప్పుడైతే చాలా పెద్దలు అయితే అయిపోయారండి. నేనేంటంటే వీళ్ళకి భోజనాలకు వచ్చేసి పులిహార పరమాన్నం చేస్తానండి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఇష్టంగా అదే కదండి తింటారు. అలాగే వచ్చి పప్పు టమాటా అయితే వండుతానండి, బంగాళదుంప వండుతాను అనమాట. వాళ్ళు ఎక్కువ అయ్యే కదా తింటారు. ఇంకా నాకు మాత్రం ఈ పిల్లలు అయితే చూస్తుంటే భలే అనిపిస్తుందండి. ఈ వీడియో వాళ్ళు చూసుకున్న వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది, అప్పుడు మేము ఎంత ఉన్నామా అని. నేను శివరాత్రి అయితే ఎలా జరుపుకుంటాను. మీకు కనుక ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.